హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుణ్ణి. ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రైడే అండి. ఫ్రైడే మార్నింగ్ అండి, ఇది ఎర్లీ మార్నింగ్. అంటే నేను ఫైవ్కి ఇలా లేచాను, సిక్స్ అయిపోయిందండి. ఎర్లీ మార్నింగ్ కానీ మనము ఐశ్వర్య దీపం పెట్టిన, ఆ తర్వాత సంధ్యా సమయంలో ఐశ్వర్య దీపం పెట్టిన చాలా చాలా మంచిదండి. ఆర్థికంగా ఎవరికైనా ఇబ్బందులు ఉంటే ఐశ్వర్య దీపం పెట్టండి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం అండి. అయితే సంకల్పంతో నమ్మకంతో పెట్టండి. అమ్మవారి మీద నమ్మకం ఉంచి ఇలా నేను కష్టాల్లో ఉన్నాను తల్లి, ఎన్ని రోజులు నేను ఐశ్వర్య దీపం పెడుతున్నాను అని మీరు సంకల్పం చెప్పుకొని ఐశ్వర్య దీపం పెట్టుకోండి. చాలా చాలా మంచిదండి. ఇది పెద్ద ఖర్చుతో పని కాదండి, ఓకేనా? ముందుగా మనము లేచిన వెంటనే కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా తలార స్నానం చేసుకోవాలండి. తలార అంటే తల రుద్దకూడదండి ఫ్రైడే పూట, ఓకేనా? ఆ తర్వాత ఒక్కసారి మనము ఈ ప్రమిదలు తెచ్చుకుంటే ఎన్ని వీక్స్ అయితే మనము పెట్టుకోవాలంటూ అనుకుంటున్నామో అన్ని వీక్స్ ఈ ప్రమిదలు పనికొస్తాయి. ప్రతి వీకు కొత్త ప్రమిదలు కొనవసరం లేదండి. ముందుగా ఒక పెద్ద ప్రమిద కావాలి, రెండు చిన్న ప్రమిదలు కావాలండి. చక్కగా దాన్ని శుభ్రం చేసుకొని పసుపు కుంకుమతో చక్కగా అలంకరించుకోవాలి, గంధంతో, ఓకేనా? ఆ తర్వాత మనము సంకల్పం చేసుకునేటప్పుడు ఇప్పుడు మూడు గుప్పులు మనము ఈ ఉప్పు వేసుకున్నప్పుడే మన కోరిక అనేది మనసులో చెప్పుకోవాలి. ఆ పలాని కోరికతో ఐశ్వర్య దీపం పెడుతున్నాను తల్లి, నా కోరిక నెరవేర్చు తల్లి అని మనం అమ్మవారికి గణేషునికి ముందుగా మొక్కుకొని చక్కగా మనము ఈ ఐశ్వర్య దీపం నిత్య దీపారాధన పెట్టిన తర్వాత ఐశ్వర్య దీపం వెలిగించాలి, ఓకేనా? ఆ తర్వాత ఉప్పు మూడు పిడికలు వేసేటప్పుడే సంకల్పం చేసుకోవాలి. మీ పిల్లల చదువుల కోసమా, ఉద్యోగం కోసమా, ఆర్థికంగా మనకి అప్పులున్నా, ఇవన్నీ మనము ఏ దేనికోసమైతే మొక్కుకుంటున్నామో అంటే ఆ ఐశ్వర్య దీపం పెట్టుకుంటున్నామో ఉప్పు వేసుకున్నప్పుడే మనసులో మనము ఈ సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆ ప్రమి ఆ ఉప్పు పైన పసుపు కుంకుమ అక్షతలు వేసి ఆ ప్రమిదిలో కొంచెం అక్షతలు వేసి ఆ ప్రమిది మీద ప్రమిది పెట్టి ముందుగా ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసుకుంటే చాలా మంచిది. ఆవు నెయ్యి వేసుకుంటే ఇంకా మంచిదండి, చాలా శ్రేష్టము. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె వేసుకోండి. నూనె వేసిన తర్వాతే ఒత్తి వేసుకోవాలి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసుకొని ఐశ్వర్య దీపం అయితే ప్రతి శుక్రవారం కానీ వెలిగించుకున్నట్టుగా అయితే చాలా మంచిది. మీరు మూడు శుక్రవారాలు వెలిగించుకుంటారా, ఐదు శుక్రవారాలు వెలిగించుకుంటారా అనేది మీ సంకల్పం బట్టి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ ఐశ్వర్య దీపం గురువారం అయినా వెలిగించుకోవచ్చు, శుక్రవారం అయినా వెలిగించుకోవచ్చు, ఆ తర్వాత ఫ్రైడే కూడా వెలిగించుకోవచ్చు. ఈ మూడు దినాల్లో ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు అండి, ఓకేనా? ఆ తర్వాత ఏకహారతితో నిత్య దీపారాధన వెలిగించుకున్న తర్వాత ఐశ్వర్య దీపం వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత మనము ఖచ్చితంగా అమ్మవారికి అష్టోత్తర శతనామాలు అయితే చదువుకోవాలి. ఇక్కడ నా పూజ రూమ్ అనేది చిన్నది కాబట్టి నేను ఉప్పు దీపం అనేది ఒక పేపర్ ప్లేట్లో పెట్టుకొని కింద అయితే పెట్టుకున్నాను. కింద పెట్టుకొని అమ్మవారికి సంకల్పం చెప్పుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ముందుగా మనం నిత్య దీపారాధన చేసుకున్నప్పుడు అక్షతలు దీపం దగ్గర వేసి సంకల్పం చేసుకొని మొక్కుకొని మనము అగరబత్తులు వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను వెండి పువ్వులతో ఉప్పు దీపానికి అష్టోత్తర శతనామాలు అయితే చేసుకుంటున్నానండి. ఇలా మనము ఆ వెండి పువ్వులతో కానీ కాయిన్స్తో కానీ అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులతో అష్టోత్తర శతనామాలు చదువుకుంటే చాలా చాలా మంచిదండి. ఇలా ప్రతి శుక్రవారము ప్రదోష కాలంలో కానీ ఎర్లీ మార్నింగ్ కానీ మనము ఈ దీపాన్ని వెలిగించుకున్నట్టుగా అయితే, ఐశ్వర్య దీపం వెలిగించుకున్నట్టుగా అయితే అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలుగా ఉంటాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడైతే నేను వెండి పువ్వులు నూట ఎనిమిది అష్టోత్తరాలు అయితే చదువుకున్నానండి. ఆ తర్వాత కాయిన్స్తో, ఆ తర్వాత ఇంకా తామర గింజలతో నేనైతే అష్టోత్తరాలు ఒక త్రీ టైమ్స్ అయితే చదువుతానండి. చాలా చాలా ఇష్టం అండి. నేను వన్ టైం అయితే చదవను. అమ్మవారి అష్టకం చదువుతాను, లక్ష్మీ అష్టకం ఒకటి చదువుతాను, తర్వాత అష్టోత్తరం అయితే కంపల్సరీగా చదువుతానండి. నాకు టైం ఉంటే లలిత సహస్రనామం అయితే కంపల్సరీగా ప్రతి శుక్రవారం చదువుకుంటాను. ఈవినింగ్ నాకు అంటే మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అయితే ఖచ్చితంగా లలిత సహస్రనామం అయితే చదువుకుంటానండి. ఆ తర్వాత హారతి అయితే ఇచ్చేసానండి. చాలా సింపుల్గా అయితే ఈ పూజ చేసుకోవచ్చండి. ఐశ్వర్య దీపము పెద్ద ఆడంబరం ఏమి చేయవసరం లేదండి. ఐశ్వర్య దీపం పెట్టేటప్పుడు బ్రహ్మచర్యం పాటించి ఎన్వి తినకపోతే సరిపోతుంది. పెద్ద దీనికి లేదండి, దీనికి పెద్ద హడావుడి చేయవసరం లేదు. ఆ తర్వాత ధూపం అయితే ఇళ్ళల్లా ఇంటి మొత్తం ఇవ్వాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.